సోదమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను. సోదమ్మ సోది.
చాటా బియ్యం కావాలి కదా.
ఓలమ్మా, ఓ సోదమ్మా, ఇట్రా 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 అమ్మ, ఉన్నది ఉన్నట్టు చెప్తావా అమ్మ?
చెప్తానమ్మా.
రామ్మ రామ్మ, చెప్పుదు రామ్మ.
అరే వీడియో వీడియో.
కూసో తల్లి, కూసో తల్లి, కూసో తల్లి, కూసో తల్లి, కూసమ్మ కూసో.
కూర్చోమ్మా. చెప్పు.
చాటా బియ్యం.
ఉన్నది ఉన్నట్టు చెప్పమ్మా.
అడగమ్మా, ఏం చెప్పమంటావు?
మన తెలంగాణలో మొత్తము కవులకు కొదవ ఏర్పడిందంటమ్మా, ఎందుకు ఏర్పడిందో జర చెప్పు తల్లి.
చదివేలే తల్లి. ఆ నీ చెయ్యి సూపవే తల్లి. బెజవాడ కనకదుర్గ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, అలంపూరు
మధుర మీనాక్షి పలుకు, జోగులాంబ
ఈ ఒక్కతే మా తెలుగు అన్నాడు.
జోగులాంబ పలుకు, బాసర సరస్వతి పలుకు. పలుకమ్మా పలుకు.
బమ్మెర పోతన్న పలుకు.
ఎవరమ్మా వీళ్ళందరూ?
కవులమ్మా, ఎంతోమంది కవులు అమ్మవార్లు. మనం వాళ్ళని తలుచుకొని, నువ్వు కూడా మనసులో అమ్మవారిని తలుచుకో.
కలుసుకుంటామ్మా.
ఇక మనము కవుల గురించి చెప్పుకుంటూ పాల్కురికి సోమనాథుడు, దాశరథి కృష్ణమాచార్యులు, బమ్మెర పోతన మొదలగు ఎందరో కవులు ఉన్నారే తల్లి.
వీళ్ళందరూ రచించిన కావ్యాలు ఉన్నాయంట. బమ్మెర పోతన గారు రచించిన కావ్యాలు ఏమో ఉన్నాయంట కదమ్మా, అవి ఎవరికి అంకితం చేసిర్రమ్మా?
ఆ పోతన మాత్యుడు భక్త శిఖామణి, కవి పుంగవుడు, సహజ పండితుడు అయిన పోతన బమ్మెర గ్రామం. మరి లక్కమాంబ కేసనల పుత్రరత్నం.
ఈరోజు మనం ఇక్కడనే ఉన్నాం.
అది ఈరోజు మనం ఇక్కడ ఉండడం ఇంకా మనం చేసుకున్న భాగ్యం.
మన
కలలో శ్రీరాముడు కనిపించి భాగవతాన్ని, వ్యాసుడు రాసిన సంస్కృత భాగవతాన్ని మరి తెలుగులోకి రాయమని చెప్పాడటనే తల్లి.
అవన్నీ రాసిండ్రు కదమ్మా, ఎవరికి అంకితం చేశారమ్మా ఆ రచనలు, ఆ కావ్యాలు?
పలికెడిది పలికి పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట అంటూ రాయడం మొదలుపెట్టాడే తల్లి. ఆ కాలంలో కావ్యాలు రాసి రాజులకు అంకితం ఇచ్చేవారటనే తల్లి. పోతన కూడా నరులకు అంకితం ఇస్తాడని ఆ సరస్వతీదేవి కంటనీరు కార్చిందంటనే తల్లి. అది చూసిన పోతన కాటుక కంటనీరు చనుకట్టుపై ఇంబడనేల ఏడ్చెదో అంటూ పద్యం రాశాడంటనే తల్లి. అలవైకుంఠపురంలో అని రాసి కుదరక ఏటికి స్నానానికి వెళ్ళాడట. అంతలోనే భగవంతుడు వచ్చి దాన్ని పూరించాడటనే తల్లి. ఇలాంటి ఎన్నో మహాత్మ్యాలు జరిగాయంటనే తల్లి. ఇంకా వీరభద్ర విజయము, భోగిని దండకము, ఈ భాగవతాన్ని, నారాయణ శతకము, ఇలాంటి ఎన్నో కావ్యాలు రాశాడే తల్లి.
లకమాంబ తనయు లక్షణోపేతుడు సహజ పండితుడు సాధువర్తి భాగవత సుధలను బహు ప్రేమతో పంచి చిర యశస్సు నొందెను శ్రీకరముగా. ఇలా అలతి అలతి పదాలతో అందరికీ అర్థమయ్యేటట్టుగా రాసి సహజ పండితునిగా బిరుదును పొందాడే తల్లి. ఈ కావ్యాన్ని నువ్వు అడిగావే ఎవరికిచ్చారని, మరి ఆ భాగవత కావ్యాన్ని శ్రీరామచంద్రుడికే అంకితం ఇచ్చాడే తల్లి.
ఆ, ఆ. అవునా? మరి మన కవులు ఇప్పుడైనా చాలా మంది కవులు పుట్టుకొస్తున్నారా అమ్మా? వస్తారా అమ్మా? రాబోయే తరంలో, రాబోయే మీరు ఉన్నది ఉన్నట్టు చెప్తారు కదమ్మా, ఖచ్చితంగా వస్తారా అమ్మా?
వస్తారు ఎంతో మంది. అవును, తప్పకుండా వస్తారు. ఈ తరము మరి వచ్చే ఆధునిక తరము వస్తుంది, తప్పకుండా వస్తుంది.
ఈ ఊరికి మంచి దశ వస్తుందా అమ్మా? అమ్మ మళ్ళీ వచ్చే వచ్చే సంవత్సరం మళ్ళీ మనం వస్తామమ్మా, ఇదంతా వస్తామా?
వద్దాం వద్దాం, ఇక్కడికే వద్దాం, మళ్ళీ వస్తాం, తప్పకుండా వస్తామే తల్లి.
చెప్పమ్మా, చెప్పమ్మా. ఇంతే వస్తామా, ఇంకా ఎక్కువ వస్తామమ్మా?
ఇంకా చాలా మంది వస్తారే తల్లి, అంతా కవులు వస్తారే తల్లి.
మొత్తం తెలుగు కవులు వస్తారమ్మా. అబ్బా ఎంత మంచిగా చెప్పినావు సోదమ్మా. ఈ ఊరికి బాగా దారి కట్టాలమ్మా మనందరం.
ఏ చాటెడు ఎందుకు? సంచులు సంచులు ఇస్తాను సంచులు సంచులు
సంచులు సంచులు వడ్లే ఉన్నాయి
అబ్బా మంచిగా చెప్పినావమ్మా, కట్నం బాగా పెడతాం.
ఉన్నాయి, చాటెడు ఎందుకు? చాటెడు ఎందుకు? సంచులు సంచులు ఉన్నాయి ఆడ.
చల్లగా ఉండే తల్లి.